నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికలకు ముందు జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ల వ్యవస్థపై కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 30,000 మంది ఆడపిల్లలు అక్రమ రవాణాకు గురవుతున్నారని చెప్పి గతంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలపై హైకోర్టులో వాలంటీర్ల వ్యవస్థ నుండి పిటిషన్ దాఖలు చేశారు. మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈ పిటిషన్పై స్టే విధించినట్టుగా మనకున్న సమాచారం. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై హైకోర్టు స్టే విధించడం వల్ల పవన్ కళ్యాణ్కు కొంత ఊరట లభించింది. 4 వారాల పాటు ఈ యొక్క విచారణ వాయిదా వేస్తూ హైకోర్టులో బెంచి నిర్ణయం తీసుకున్నట్టుగా మనకున్న సమాచారం. దీంతో వాలంటీర్ల వ్యవస్థ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్కు ఇంకా 4 రోజుల తర్వాత కానీ హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. కానీ ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారి మీద వేసిన పిటిషన్కి హైకోర్టు స్టే ఇవ్వడం వల్ల పవన్ కళ్యాణ్ గారు కొంత ఊరట లభించే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతానికి 4 వారాల పాటు ఈ కేసు తాలూకు ఎలాంటి ఇబ్బందులు పవన్ కళ్యాణ్ గారు ఉండవనేది మరి హైకోర్టు ఇచ్చిన తీర్పుని బట్టి అర్థమవుతుంది. వచ్చే నెల అంటే 30 రోజుల తర్వాత హైకోర్టులో విచారణ జరిగినప్పుడు మరి విచారణలో మరి వాలంటీర్ల పిటిషన్ మీద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, మరి ఆ రోజున్న పరిస్థితిని బట్టి హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మరి నెల రోజుల తర్వాత కానీ తెలియ అవకాశం ఉంది. ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారికి హైకోర్టులో ఇచ్చిన స్టే వల్ల ఊరట లభించింది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.